ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, బెల్లం అయితే ఇట్లా కవర్లలో అయితే వచ్చింది. నేను ఫస్ట్ టైం అయితే నేను ఈ విధంగా చూస్తున్నా. చిన్న ఉంటలు అయితే వస్తాయి కానీ ఈ సంవత్సరం అయితే సంక్రాంతికి కొత్తగా ఈ విధంగా అయితే కవర్లలో అయితే వచ్చిందండి. ఇది కేజీ బెల్లము, రెండు కేజీలు అయితే బెల్లం తీసుకున్నాం. రెండు కేజీల బియ్యం పిండికి రెండు కేజీల బెల్లం అయితే తీసుకున్నామండి. చూడండి, బెల్లం అయితే చెరవలకి అయితే తీసుకున్నాం. ఇదిగోండి బెల్లం. ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే పోసాము. చూడండి, బెల్లం అయితే తీసుకున్నాం. రెండు కేజీల బెల్లానికి ఈ గ్లాస్ ఒక గ్లాస్ అయితే పాకము రావడానికి అయితే తీసుకున్నాం. రెండు గ్లాసులు పోసామండి, ఒక గ్లాస్ పోసాము, ఇంకొంచెం పోస్తున్నాం. పోయి మనది ఒకటిన్నర తీసుకున్నామండి మేము. ఫ్రెండ్స్, ఇగో నువ్వులు అయితే తీసుకున్నాము. కొబ్బరి పొడి, యాలకాయల పొడి అయితే తీసుకున్నామండి. అరిసెలలోకి వేయడానికి అయితే తీసుకున్నాము, వేయించుకున్నాము. నువ్వులు అయితే వేయించుకున్నామండి. వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాము. కొబ్బరి ఒక గిన్నె అయితే కొబ్బరి వేసాను. యాలకుల పొడి ఒక ప్యాకెట్ వేసామండి. బాగా వాసన వస్తుంది, మంచిగా ఉంటుంది. మిక్సీ పట్టేసిన ఇది కూడా కొబ్బరి అయితే ఒక గిన్నె వేసినండి. చాలా బాగు బాగుంటుంది కదా, టేస్ట్గా ఉండాలనేసి మేమైతే ఎక్కువ వేసుకున్నాను నేను. చూడండి, పాకైతే నురుగైతే వస్తుంది, లేత పాకు లెక్క వస్తుందండి. ఈ విధంగా మనం చూసుకోవాలి, పళ్ళెంలో వేసుకొని ఇట్లా అయిందా లేదా అని. చేతికి వస్తుందండి ఈ విధంగా. ఇంకా రాలేదు, మనకు అవ్వలేదు. పాకు వచ్చినప్పుడు బాగా వస్తుందండి. బాగా చూసుకొని వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. పాకు మళ్ళీ లేవడం అంతా వేస్ట్ అవుతుంది. ఆ విధంగా పళ్ళెంలో నీళ్ళు వేసుకొని ఈ విధంగా చూడండి ఇట్లా వేసుకోవాలి, చూసుకోవాలి మనం వచ్చిందా లేదా అని. చూడండి, ఇట్లానే కలబెడతా ఉండాలి. చేతికి వచ్చేటట్టు చూసుకోవాలి మనం. కొంచెం రావాలి, చిందక్క ఇట్లా ఉంట కట్టాలి పాకు. ఇదిగోండి పాకు అయితే వచ్చింది. ఇదిగోండి ఇట్లా ఉంట లెక్క కట్టాలి. చూడు బాగా వచ్చింది చూడండి. ఫ్రెండ్స్ చూడండి, బియ్యం పిండి ఈ విధంగా వేసుకొని మనం తెడ్డు తెడ్డుగా తీసుకొని ఇట్లా అనేసి కలుపు కలుపుతా ఉండాలి. ఇది తొందరగా మళ్ళీ ఉంటలు కడుతుంది. వేసినామా నువ్వులు అవి.
మొత్తం పిండి అంతా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. మెయిన్ పాకు సరిగా రావాలి, బాగా కరెక్ట్గా ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారండి? మేమైతే ఈరోజు సంక్రాంతి పండగ అనేసి, రేపు సంక్రాంతి కదండి, ఈరోజు ఈరోజు అయితే అరిసెలు చేసుకుందామని చేసుకుంటున్నాం. హాలిడేస్ కదా పిల్లలకు కూడా, అందులో ఇంటి దగ్గర ఉన్నారు కదా పిల్లలందరూ, అందరూ అరిసెలు చేసుకుంటున్నారు మమ్మీ అంటే సర్లే మనం కూడా చేసుకుందామని చేస్తున్నామండి. రెండు పళ్ళ బియ్యం తీసుకున్నాము, రెండు కేజీల కే రెండు కేజీల బెల్లము, రెండు కేజీల బియ్యం తీసుకొని పాకైతే పట్టుకొని చేస్తున్నామండి. మీరు పిండి వంటలు మీరు ఏం చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు పిండి పిండి వంటలు ఏమేమి చేసిండ్రో మీ ఇంట్లో. మేమైతే అరిసెలు అయితే చేసుకుంటున్నాము. ఓకేనా, బాయ్ అండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి గారెలు అయితే చేస్తున్నాము. చూడండి, బా పాక అనేది ముందు బాగా రావాలి. మనము చాలా జాగ్రత్త కాల్చుకుంటప్పుడు చాలా జాగ్రత్త అండి. కొంచెం కింద స్టవ్ అయితే ఇంకా బాగుంటుంది కూర్చొని చేసుకోవడానికి మనము. రానా ఈ విధంగా ఈ విధంగా అయితే కాల్చుకోవాలి, బాగా నీట్గా వస్తాయండి. పాకు మెయిన్ పాకు బాగా కరెక్ట్గా రావాలి.
అమ్మకి
చెప్పేది
నీకు తెచ్చిన
నువ్వు తిని నాకొద్దు.
అందుకే అమ్మకి
చూడండి పాక అయితే మన కరెక్ట్ పాకు వచ్చిందనుకో మంచిగా ఉంటుంది అసలు. కొంచెం ఆయిల్ దీని మీద ఇట్లా రాసుకుంటూ చేసుకోవాలి. మన చేతికి కూడా ఆయిల్ కూడా రాసుకుంటే అంటుకోకుండా ఉంటుంది చేతికి. కొంచెం తొందరగా ఫాస్ట్ కూడా అయిపోద్ది కదండి. సంక్రాంతికి అయితే మేము మేమైతే అరిసెలు చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరేమి వంటలు చేశారో ఒకసారి నాకు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏమేమి పండగకు మీరు ఏమేమి వంటలు చేస్తుంటారో చాలామంది చేస్తారు, ఎక్కువ చేస్తారు. మా సైడ్ మా సైడ్ చేస్తారు, మీ సైడ్ ఎట్లా తెలంగాణ ఆంధ్ర అయినా బాగా చేస్తారండి సంక్రాంతి. తమిళనాడులో కూడా పొంగల్ బాగా చేస్తారండి. పొంగల్ అయితే చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. తమిళనాడులో అయితే పొంగల్, మన సైడ్ ఆంధ్రాలో సంక్రాంతి అంటాము, తమిళనాడులో అయితే పొంగల్ అంటారు, బాగా చేస్తారు తమిళనాడులో అయితే. నేను కూడా ఒకసారి చూశాను, నేను వెళ్ళినప్పుడు చాలా బాగా చేస్తారండి పొంగల్. అసలు ముఖ్యం వాళ్ళకి, మనకి ఎట్లా ముఖ్యం వాళ్ళకి కూడా బాగా ముఖ్యము, బాగా చేస్తారండి. చూడండి వడలు అయితే చాలా నీట్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. ఇది సంవత్సరం ఇది మామూలుగా పండగ ఎందుకు చేసుకుంటారంటే సంక్రాంతి అందరూ పల్లెటూర్లలో కొత్త కొత్తగా ధాన్యం ఇంటికి వస్తుంది కదండి. ఇంటికి వచ్చినప్పుడు బాగా చేస్తారండి. పల్లె పల్లెటూర్లలో అయితే ఇంకా చాలా బాగా చేస్తారు. మన సిటీలలో అంటే మనం ఇట్లా కొద్దిగా చేసుకుంటాం, పల్లెటూర్లలో బాగా చేస్తారు. కొత్త ధాన్యం ఇంటికి వస్తుంది కాబట్టి కొత్త సంవత్సరం మనం ఈ పండగతో నుంచే పండగ మొదటి పండగ కాబట్టి ఈ పండగతోనే అన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి శ్రీరామనవమి వచ్చింది కదా, దాని తర్వాత సంక్రాంతి మొదలు ఇట్లా అన్ని పండగలన్నీ స్టార్ట్ అవుతాయి స్టార్ట్ అవుతూ ఉంటాయండి. నాకు తెలిసిన వరకు కొంచెం చిన్న ఇన్ఫర్మేషన్ ఇదైతే మీకు చెప్పానండి. ఇంకా పల్లెటూరులో బాగా చేస్తారు.